బిగ్ బాస్ హౌస్లో హౌస్ మేట్స్ అందరూ టాస్క్లు ఆడి అలసిపోతూ కనిపించేశారు. ఇక మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బోరింగ్గా అనిపిస్తుంది, నన్ను ఎంటర్టైన్ చేసి నవ్వించే ప్రయత్నాలు ఏమైనా చెయ్యండి అంటూ బిగ్ బాస్ అయితే కొత్త టాస్క్ పెట్టడంతో హౌస్ మేట్స్ అందరూ ఇక గెలిస్తే కాయిన్స్ కూడా ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పడం హౌస్ మేట్స్ అందరూ చాలా హుషారుగా పార్టిసిపేట్ చేస్తూ కనిపించేశారు. ఇక ఎప్పుడు చేసేలా అమర్దీప్ అయితే కామెడీలో అదరగొట్టేగా పల్లవి ప్రశాంత్ కూడా వచ్చి రాని కామెడీతో తన ఇన్నోసెంట్ మాటలతో అయితే ఆకట్టేసుకున్నాడు. ప్రియాంక, పల్లవి ప్రశాంత్ అయితే నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ అయితే హౌస్లో చేస్తూ కనిపించేశారు. ఇది ఎపిసోడ్లో టెలికాస్ట్ చేసినా చేయకపోయినా హౌస్ మేట్స్ అందరికీ మాత్రం ఎంటర్టైన్ చేయడానికి ఇది ఒక లైవ్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పుకోవచ్చు లైవ్ ఆడియన్స్ అందరికీ. అయితే ఇక్కడ పల్లవి ప్రశాంత్ ఈ టాస్క్లో కూడా ఎంతో చక్కగా ఎంటర్టైన్ చేయడంతో పాటు శివాజీ అన్న కూడా అసలు ఏజ్కు మించిన కామెడీతో అయితే అందరినీ ఆకట్టుకుంటున్నట్లు కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లు అయితే ఎప్పుడూ లేని విధంగా పల్లవి ప్రశాంత్ సీరియల్ బ్యాచ్ ఎంతో చక్కగా కలిసిపోయారు. ఈ కామెడీ మూమెంట్లో అయితే ఇంకా బాగా కలిసిపోయి అట్రాక్షన్గా నిలుస్తున్నారు.